Hi friends, welcome to my channel. ఈరోజు మనం vidyapravesh కార్యక్రమాలు ఒకటో తరగతి చేరిన విద్యార్థులకి నిర్వహిస్తున్నాం. ఈ సంగతి మీ అందరికీ తెలుసు. రోజువారీ కృత్యాల register ఎలా రాయాలో, షెడ్యూల్ ప్రకారం పాఠశాలలో చేయు కార్యక్రమాల వివరాలు ఎలా నమోదు చేయాలో ఈ వీడియోలో తెలుసుకుందాం. ముందుగా మనం vidyapravesh రెండు వేల ఇరవై నాలుగుకి సంబంధించి మనకి తొంభై రోజుల ప్రణాళిక అనేది ఇవ్వడం జరిగింది. ఇది సెంట్రల్ గవర్నమెంట్ స్కీమ్ కింద మనం విద్యార్థుల్ని, అంటే ఇప్పుడు మనకి జ్ఞానజ్యోతిలో భాగంగా vidyapravesh బాల్వాడి నుంచి అదే అంగన్వాడీ నుంచి విద్యార్థులను మన స్కూల్లో స్వాగతించే ప్రక్రియలో భాగంగా ఈ vidyapravesh చేస్తాము. దీన్నే మనం సంసిద్ధ కార్యక్రమాల కింద కూడా ఒకప్పుడు అనుకునేవాళ్ళం. ఇది సంసిద్ధ కార్యక్రమాలు అనేవి రెండో తరగతి నుంచి ఐదో తరగతి వరకు నిర్వహిస్తున్నాం. vidyapravesh మాత్రం ఒకటి వీలైతే రెండో తరగతి విద్యార్థులను కలుపుకొని చేసుకునే కార్యక్రమము. అయితే దీనికి సంబంధించి మనం టెంప్లెట్స్ చూద్దాం. ఒక ప ఒక register నమోదు చేయాలి అంటే దానికి టెంప్లెట్స్ మనకు అవసరం. దాన్ని ఈ విధంగా మనం డిజైన్ చేసుకోవచ్చు. Day, date, language, literacy, cognitive development, physical development. తర్వాత ఇవి వాళ్ళు ఇచ్చిన షెడ్యూల్లో ఏంటో ఆ రోజుకు రాసుకుంటూ activities done at school, at school level, స్కూల్లో మనం చేసిన యాక్టివిటీస్, లేకపోతే activities done by the teacher అని కూడా మీరు అక్కడ నోట్ చేసుకోవచ్చు. అంటే ఆ రోజు ఆ ప్రాప్తికి మీరు ఏ ఏ కృత్యాలు చేశారు, వాటి రెస్పాన్స్ ఏ విధంగా ఉంది, బాగా చేసిన విద్యార్థుల యొక్క పేర్లు, లేదంటే వీలైతే ఇంకా చక్కగా ఎఫెక్టివ్గా రాయాలి, ప్రభావవంతంగా ఉండాలి అంటే ఫొటోస్ కూడా వీలైతే అంటించేటట్టుగా మీరు ఇది డిజిటల్గా కూడా ఈ యొక్క రిజిస్టర్ని తయారు చేసుకోవచ్చు. అయితే ఇది మనం హార్డ్ కాపీ మాన్యువల్గా ఎలా రాయాలో ఈ వీడియోలో నేర్చుకుందాం. ఇప్పుడు డే, డేట్ అనేది మనకు తెలుసు. ఈ రోజుకి మనకి యాక్చువల్గా ఈరోజు సండే, రేపటికి మనకి ఇరవై ఆరవ రోజు ప్రోగ్రాం చూడండి ఇక్కడ ఇచ్చాను. అది పదిహేనో తారీఖు ఏడో జూలై నెల రెండు వేల ఇరవై నాలుగు. ఏం చేయాలి ఆ రోజు మనం లాంగ్వేజ్ అండ్ లిటరసీకి సంబంధించి ఆల్ఫాబెట్ పిక్చర్ రీడింగ్, ఫ్లాష్ కార్డును కానీ బ్లాసమ్ టెక్స్ట్ బుక్ కానీ ఏదైనా అనుబంధ మెటీరియల్ వాడచ్చు. అలాగే కాగ్నిటివ్ డెవలప్మెంట్, దీంట్లో పిల్లల్ని మనం భావావేశం అంటే మానసికంగా కూడా వాళ్ళని అభివృద్ధి చెందించడానికి గాను ఉపయోగపడుతుంది. ఈ కాగ్నిటివ్ డెవలప్మెంట్కి సంబంధించి షెడ్యూల్ ప్రకారం ముందు వెనుక మధ్య అనే ఒక కృత్యాన్ని నిర్వహించాలి. దీనికి వృత్తాల్లో పిల్లలు నడిపిస్తూ మ్యూజిక్ అంటే వాళ్ళకి వినిపించాలి. బ్లూటూత్ కనెక్ట్ చేసుకోండి. teacher ఎదురుగా ఉన్న విద్యార్థి, ముందు వెనుక ఉన్న విద్యార్థులు అయితే మధ్య ఎవరున్నారో వారి పేర్లు చెప్పాలి. ఇక్కడ ఇలాగా మనం ఆల్ఫాబెట్స్ కానీ, తెలుగు హచ్చులు కానీ, హల్లులు కానీ, లేకపోతే ఏబిసిడీలు కానీ, లేకపోతే మనకి ఓ సున్నా నుండి తొమ్మిది అంకెలు కానీ పరిచయం చేయొచ్చు. నెక్స్ట్ మనం చూసినట్లయితే ఫిజికల్ డెవలప్మెంట్. ఫిజికల్ డెవలప్మెంట్ వచ్చేసరికి షెడ్యూల్లో ఉన్న ప్రాప్తికి మనం చేయిస్తాం. అయితే ఇక్కడ మనకి పేపర్ వాక్ అనేది ఒక గేము. ఈ గేమ్ను మనకి ఇవ్వడం జరిగింది. ఒక విద్యార్థికి రెండు కాగితం ముక్కలు ఇవ్వాలి. వాటిపై నిలబడి నిలబడడానికి వీలుగా ఉండాలి. ముందుగా ఒక కాగితం నేలపై వేసుకుని ప్రారంభ గీత దగ్గర నిలబడి తర్వాత రెండో కాగితాన్ని ముందుకు వేసుకుని ఆ గీతపై నిలబడాలి. ఇప్పుడు ముందు నిలబడిన కాగితాన్ని తీసుకుని ముందు వైపుకు పరుచుకోవాలి. ఆ రకంగా స్టెప్స్ పూర్తయ్యి ఒక వాళ్ళు నిర్దిష్టంగా వాళ్ళ గమ్యాన్ని చేరుకునే వరకు ఈ రకంగా చేస్తూ ఎవరు ముందుగా వస్తారో వాళ్ళు గెలిచినట్లుగా మనం ప్రకటించవచ్చు. ఇది షెడ్యూల్ ప్రకారం వాళ్ళు ఇచ్చిన కృత్యాలు. ఇప్పుడు ఈ షెడ్యూల్ ప్రకారం మనం ఆ రోజు తరగతి గదిలో నిర్వహించ నిర్వహించిన కృత్యాలను ఇక్కడ మనం నమోదు చేసుకుంటాం. అది ఎలాగంటే ఏబీసీ పిక్చర్ కార్డును చూపించాం, వర్డ్ పేర్స్ చెప్పించడం, అలాగే ఏబీసీలను ఆకారాలను షేప్స్ని చుక్కల ద్వారా నింపించడం, లేదా గాలిలో వాళ్ళ ఆకారాలు ఏ విధంగా ఉంటాయి, ఏబీసీలు ఏ విధంగా రాయాలో గాలిలో రకరకాలుగా షేప్స్ అనేవి వాళ్ళ చేత గీయించడం చేయిస్తాం. ఇది ఒక రకం. తర్వాత మనం కాగ్నేటివ్లో ఫిజికల్లో కూడా చేసిన యాక్టివిటీస్ని ఇక్కడ నమోదు చేసుకోవచ్చు. అలాగే కాగ్నేటివ్లో ముందు వెనుక మధ్య ఈ కృత్యంలో పిల్లలు చాలా ఉత్సాహంగా పాల్గొన్నారని, ఎవరు చక్కగా ఈ కృత్యాన్ని నిర్వహిస్తున్న సమయంలో ఉత్సాహంగా ఉన్నారో వారి పేర్లు రాయాలి. అదే ఎవరైతే కృత్యంలో సరిగ్గా పాల్గొనలేకపోతున్నారో వారి మీద దృష్టి కేటాయిస్తూ వారికి మరలా మరలా ఆ కృత్యం నిర్వహించే అవకాశం చేయడానికి అవకాశం ఇవ్వాలి. ఇప్పుడు మనం ఫిజికల్ డెవలప్మెంట్లో చూసినట్లయితే మనం పేపర్ వాక్ చేసాం. ఆ పేపర్ వాక్లో కూడా పిల్లలు చాలా చక్కగా పాల్గొంటారు, ఎంతో ఉత్సాహంగా ఉంటారు. వారిని కూడా మనం ఇక్కడ ఫిజికల్గా ఆ విద్యార్థులు ఆ కాగితం జాగ్రత్తగా వేస్తూ నడుస్తున్నారు లేదా అబ్జర్వ్ చేయడం వల్ల వాళ్ళ యొక్క చలన కౌశలాలు అనేవి ఏవైతే ఉన్నాయో, అలాగే కీళ్ళు కాళ్ళు అనేవి కూడా బాగా అభివృద్ధి చెందుతాయి. అలాగే చేతులతో తీసి వేయడం వల్ల ఆ చేతులు తిప్పడం అన్నటువంటి కార్యక్రమాల్లో పాల్గొంటారు. ఇంకా ఫిజికల్ డెవలప్మెంట్ అనేది చాలా ముఖ్యం. ఎవరైతే మానసికంగా అలాగే శారీరకంగా అభివృద్ధి చెందుతారో వాళ్ళు విద్య పట్ల కూడా చాలా అవకా అదే ఆసక్తిని కలిగి ముందుగా అవకాశాలు అనేది చేజిక్కించుకుంటారనే ఉద్దేశంతోనే ఈ రకంగా విద్యా ప్రవేశంలో విద్యార్థులకి ఒక బిడియము, ఒక స్కూల్ పట్ల ఒక భయము పోగొడుతూ స్కూల్ పట్ల ఆసక్తిని రేకెత్తించడానికి ఈ కార్యక్రమాలను నిర్వహిస్తున్నారు. కనుక మీరు కూడా ఈ విధంగా ఫిజికల్ డెవలప్మెంట్కి సంబంధించి మరికొన్ని కృత్యాలను డిజైన్ చేస్తూ ఇక్కడ కాగితాన్ని అందరి విద్యార్థుల చేత చేయించండి. ఒకరిద్దరి చేత కాకుండా అందరి విద్యార్థులు చేయించడం ద్వారా ఒకరిని ఒకరు అనుకరిస్తూ ఈ ఈ కార్యక్రమాలన్నీ ఈ కృత్యాలన్నీ నేర్చుకుంటారు.
ఇందులో మీకు ఏమైనా ఈ రకంగా register రాసుకుంటే సరిపోవచ్చు, కానీ ఇంతకన్నా బాగా రాస్తున్నాం, ఇంతకన్నా బాగా చేస్తున్నాం అంటే చాలా మంచి విషయం. అలాగే ఈ డిజిటల్గా కూడా మీరు ఆ ఫొటోస్ని కూడా ఇక్కడ యాడ్ చేసుకుంటూ కూడా మీరు ఈ రికార్డ్ని మీ దగ్గర అట్టు పెట్టుకోవచ్చును. ఎవరైనా సందర్శించినప్పుడు మీరు వీటి గురించి చెప్పగలిగి చూపించగలిగి ఉంటే సరిపోతుంది. ఓకే, ఈ ఈ వీడియోకి సంబంధించి లేదా ఈ విద్యా ప్రవేశ కార్యక్రమాల వివరాలు రాయడంలో కానీ చేయడంలో కానీ ఏమైనా సందేహాలు ఉంటే కామెంట్ బాక్స్లో పెట్టండి. నేను వీలైతే వాటి అందరికీ సమాధానాలు చెప్పడానికి సిద్ధంగా ఉంటాను. అలాగే ఈ నా ఈ ప్రయత్నం మీకు నచ్చినట్లయితే నాకు ఒక లైక్ కొట్టి నా ఈ యొక్క వీడియోని షేర్ చేయండి. అలాగే నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. మరి ఒక విన్నపం ఏంటంటే ఈ ఛానల్ యొక్క డిస్క్రిప్షన్లో నేను విద్యాప్రవేశ్ యొక్క కార్యక్రమాల వివరాలు అనేవి డిస్క్రిప్షన్ అదే ప్లేలిస్ట్ లింక్ ఇస్తాను. ఆ లింక్ను కూడా ఆ లింక్లో మీరు ప్రెస్ చేయడం ద్వారా ఆ వీడియోలన్నీ మీకు ఓపెన్ అవుతాయి. వాటిని చూడడం ద్వారా కూడా మీరు ఈ యొక్క విద్యాప్రవేశ కార్యక్రమాలను ఇంకా సమర్థవంతంగా నిర్వహించవచ్చును. ఇంకా ఏదైనా సందేహాలు ఉంటే ఏ విధంగా రాయాలో అడిగినట్లయితే నేను మరి ఒక వీడియోలో మీకు వాటిని చెప్పడం చెప్పదలుచుకున్నాను. అలాగే సంసిద్ధ కార్యక్రమాల గురించి కానీ, vidyapravesh గురించి కానీ, అలాగే ఎఫ్ఎల్ఎన్ కానీ కానీ మన యొక్క విద్యా విషయక అంశాల్లో ఏదైనా మీకు సందేహాలు ఉంటే మీరు కామెంట్ బాక్స్లో కామెంట్ పెట్టండి. నేను వాటిని సందేహ నివృత్తి చేయడానికి చూస్తాను. అంతేకాకుండా భవిష్యత్తులో మరికొన్ని ఇటువంటి వీడియోలు మీకు అందించడానికి కూడా ముందుంటాను. అయితే ఇంతవరకు గమనించిన మీ అందరికీ, అలాగే ఇంతవరకు వీక్షించిన మీ అందరికీ నా ధన్యవాదాలు. Thank you for watching. Bye bye.